హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా 17th anniversary సందర్భంగా నేనైతే సేమియా చేస్తున్నాను. చూడండి, అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. ముందుగా స్టవ్ వెలిగించి బ్యాండీ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేశానండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేశాను. చూడండి, డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి కదా. వీటిని ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే బ్యాండీలో సేమియా వేసుకొని వేయించుకుందామండి. ఒక 5 మినిట్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే సేమియాలో ఈ సేమియా వేడయ్యాక డైరెక్ట్గా పాలల్లో ఉడికించుకుంటారండి. అలా పాలల్లో కాకుండా వేడి వేడి చేసిన నీళ్ళలో వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నీళ్ళు అనేది మొత్తం ఇంకిపోయాక పాలు పోసుకోండి. అప్పుడు సేమియా చల్లారినాక కూడా స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా మంచిగా నార్మల్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇప్పుడు వాటరే వేస్తాను. ఇవి వేగినాక వాటర్ వేయడం వల్ల ఏంటంటే చల్లారినాక కూడా సేమియా అనేది గట్టి పడదు. ఈ కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక వాటర్ వేసుకుందాం. ఎప్పుడైనా సేమియా కానీ సిరా కానీ వేసినప్పుడు కలుపుతూనే ఉండండి, లేదంటే చివరగా మాడిపోతుంది, పైననేమో అంత పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా కొంచెం కలుపుతూ ఉండటం వలన ఏంటంటే మొత్తం ఒకటే స్టైల్లో మంచిగా వేగిపోతుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు సేమియా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో హీట్ చేసిన వాటర్ అండి, 2 గ్లాసెస్ వరకు వేడి చేస్తున్నాను. మనం సేమియా ఎంత పోస్తామో షుగర్ కూడా అంతే వేసుకోవాలి. ఫర్ సపోజ్ సేమియా 200 గ్రామ్ వేసుకున్నాం అనుకోండి, షుగర్ కూడా 200 గ్రామ్సే వేసుకోండి. ఎందుకంటే మరీ ఎక్కువగా వేసుకుంటే స్వీట్నెస్ అనేది అంతగా బాగోదు. ఇప్పుడు ఇది వేగినాక మనం పాలు పోసుకుందాం. ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం.
ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుందండి. ఎందుకంటే వాటర్ వేసాం కనుక తొందరగానే ఉడికిపోతుంది. ఇంకో 2 మినిట్స్ ఉడకనిచ్చి మనం మిల్క్ వేసుకుందామండి. ఇప్పుడు మనం షుగర్ వేసుకుంటున్నామండి. మనం సేమియా ఎంత క్వాంటిటీలో అయితే వేసుకున్నామో షుగర్ కూడా అంతేనండి. చూసారా, వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. మనం సేమియా ఎంత ఇట్లా మనం రైస్కు ఎట్లా వాటర్ అయితే వేసుకుంటామో దీనికి కూడా అంతే వేసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదు. పాలు అనేది చివరిగా పోసుకుంటే ఏంది అంటే మనకు గట్టి పడకుండా ఉంటుంది. చల్లారినాక కూడా అస్సలు గట్టి పడదండి. ఇప్పుడు మిల్క్ పోస్తున్నాను. 1 గ్లాస్ వరకు పోసుకున్నాను. ఇది ఇంకో 2 మినిట్స్ వరకు ఉంచండి.
ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు చల్లారినాక కూడా మనకి ఇదే విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే గట్టి పడకుండా ఉంటుంది నీళ్ళల్లో వేడి చేయడం వల్ల. పాలల్లో వేడి చేస్తే ఏంటంటే మనకు గట్టి పడుతుంది, చల్లారినాక టేస్ట్ అనేది ఉండదు, తినడానికి కూడా అంత ఇష్టంగా అనిపించదు ఎవరికి కూడా. అందుకని వేడి నీళ్ళల్లో ఉడికించుకొని నీళ్ళు మొత్తం ఇంకినాక మిల్క్ వేసుకుంటే చల్లన్నాక కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. మనం తీసుకొని కూడా తినడానికి అవకాశం ఉంటుంది. గట్టి పడితే అంత టేస్ట్గా ఉండదు, మనకు వేడి చేసుకునే అవకాశం కూడా ఉండదు కదండి. ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు.